హాయ్ హలో, ఈరోజు మనం చాలా సింపుల్గా కొత్తగా వండే వాళ్ళకి ఈజీగా అయ్యే chicken gravy కర్రీ ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా వన్ కేజీ చికెన్ని టూ టైమ్స్ వాష్ చేసుకొని అందులో వన్ స్పూన్ పసుపు, వన్ ఫుల్ స్పూన్ కారం, టూ స్పూన్ సాల్ట్, కొద్దిగా ధనియాల పొడి, one spoon chicken masala, two hundred grams పుల్లటి పెరుగు. ఇలా పెరుగు వేయడం వల్ల చికెన్ పీస్ అనేది చాలా స్మూత్గా ఉంటుంది, తొందరగా కుక్ అవుతుంది. పెరుగు అనేది పుల్లగా ఉండేటట్టు చూసుకోండి. ఇదంతా కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసుకోవడానికి పక్కన పెట్టుకోండి. తర్వాత కడాయి పెట్టుకొని త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది మీరు చూసుకొని వేసుకోండి. ఒక బిర్యానీ ఆకు, కొంచెం బండ పువ్వు, ఫోర్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసి, ఐదు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేయండి. కరివేపాకు వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అదంతా వేసి చక్కగా కలుపుకోండి. ఆనియన్స్ అనేటి బ్రౌన్ కలర్ వచ్చాక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అదంతా పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోండి. తర్వాత కొద్దిగా పసుపు వేసుకోండి. మళ్ళీ అదంతా ఒకసారి కలిపి మనం ముందుగా మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్న చికెన్ని వేసుకొని మరొకసారి మంచిగా కలపండి. తాలింపు అనేది మొత్తం చికెన్కి పట్టేంత వరకు చక్కగా కలుపుకోండి. అలా కలుపుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి ఉడకనివ్వండి. ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టుకున్నాక మధ్య మధ్యలో ఒక టూ టైమ్స్ కలుపుతూ ఉండండి, ఎందుకంటే కర్రీ అనేది అడుగంటకుండా ఉంటుంది. ఆయిల్ సపరేట్ అయ్యాక మరొకసారి మూత తీసి వన్ స్పూన్ కారం వేసుకోండి. ఎందుకంటే మనం మ్యారినేట్ చేసినప్పుడు కారం వన్ స్పూన్ వేసుకున్నాం కాబట్టి మరొక స్పూన్ వేసుకొని చక్కగా కలుపుకోండి. తర్వాత ఇంకో ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉడకనివ్వండి. ఫైవ్ మినిట్స్ తర్వాత నేను కొద్దిగా వాటర్ పోసుకుంటున్నాను.
తర్వాత మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఆయిల్ సపరేట్ అయ్యాక ఒక టూ స్పూన్స్ Kobbari podi వేసుకోండి. Kobbari podi అనేది పూర్తిగా ఆప్షనల్. Kobbari podi వేయడం వల్ల గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత Kasuri Methi వేసి మరొకసారి కలపండి. Kasuri Methi వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక టూ మినిట్స్ మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసి మూత తీసి కొద్దిగా kothimir వేసుకొని సర్వ్ చేసుకోండి. అంతే, simple and tasty gravy chicken curry ready. దీన్ని మీరు రైస్తో కానీ చపాతీతో కానీ తినేయచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like and subscribe. Thank you.